చేసే ఓపిక ఉండాలి కానీ ఎన్ని రకాల పచ్చళ్ళు పట్టచ్చో. టమాటా, మామిడికాయ ఇలా ఎన్నో రకాలు. నేనైతే ఇక్కడ సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే చేసినాను. మళ్ళీ సంవత్సరం తిరిగి ఈ రోజు వచ్చేసరికి కూడా అదే టేస్ట్తో ఉంటుంది. పుల్ల పుల్లగా కారంగా ఎంత బాగుంటుందో. టమాటాలని నీట్గా కడిగి పొడి క్లాత్తో తడేం లేకుండా తుడిచేసుకుని ఒక కాయని నాలుగు ముక్కలుగా కోసుకుని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకోవాలి. కొంచెం పసుపు, అరకప్పు వరకు ఉప్పు వేసి బాగా కలిపి మూడు రోజులైతే ఈ టమాటాలని ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత ఊరిన టమాటాలని సపరేట్ చేసేసి ఆ నీళ్ళల్లోనే ఒక కేజీకి రెండు వందల గ్రాముల వరకు చింతపండుని వేసి మరొక రెండు రోజులు చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలని రెండు రోజులైతే బాగా ఎండనివ్వాలి. ఎండిన టమాటాలను పక్కకు తీసుకొని చింతపండు బాగా ఊరుంటుంది కదా, ఆ చింతపండు నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి వేసుకొని అరకప్పు వరకు కారం, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. చింతపండు బాగా రుబ్బుకున్న తర్వాత ఎండబెట్టిన టమాటా ముక్కలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే. గట్టిగా ఉంటే మనం టమాటాలు ఊరపెట్టిన ఆ నీళ్ళను కొంచెం పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. ఒక స్పూన్ మెంతులు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా గుజ్జులోకి మెంతు పొడి, ఆవు పొడి, అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ పట్టేసి పచ్చడిలో అయితే కలిపేసుకోవాలి. మొత్తం పచ్చడికి ఒకటేసారి పోపు కాకుండా రెండు మూడు రోజులకి సరిపడా కొంచెం కొంచెం పచ్చడికి పోపు పెట్టుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది, నిల్వ కూడా ఆగుతుంది.
ఎలా ఉంది? బాగాలేదా? పెట్టుకున్నాను, పెట్టుకుంటా.
పెట్టు.
టమాటా పచ్చడి టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ట్రై చేయండి మీరు కూడా.